రసవత్తరంగా జిల్లా వైసీపీ రాజకీయం ఎడతెరిపి లేకుండా తాడేపల్లిలో జరుగుతున్న చర్చలు కొలిక్కి వచ్చాయి. వైసీపీ అధిష్టానం సస్పెన్స్ కు తెరదించింది. గిద్దలూరు నుండి మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు నుండి సిద్ధాను పోటీకి సిద్ధం చేసిన ముఖ్యమంత్రి జగన్. సిద్ధా ఒంగోలులో నీ విజయం మా బాధ్యత అన్న జగన్, అంగీకరించిన సిద్ధా కుటుంబం అన్నట్లు సమాచారం. ఎట్టకేలకు ఒంగోలు నుండి సిద్ధా, గిద్దలూరు నుండి బాలినేని వైసీపీ అభ్యర్థులుగా ఖరారు.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December 15 నుండి జనవరి 15 వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై 15% నుండి 30% వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై 70% డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.